అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 162. ఇక్కడ మూవీ అయిపోయాక బయటికి వచ్చారు వైవిక్ ఇంకా సవి. ఇంకెక్కడికైనా వెళ్దామా అడిగాడు వైవిక్. ఏం అవసరం లేదు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి. అయినా నా నడుము మొత్తం మంట పెడుతుంది తెలుసా అంది సవి కోపంగా. నేనేం చేశాను? నువ్వింత అందంగా పుట్టడం ఒకటి తప్పు, ఈరోజు నా కంటికి ఇంకా అందంగా కనిపిస్తున్నావు అది రెండో తప్పు. ఎన్ని తప్పులు నువ్వు చేసి మళ్ళీ నన్నంటే నేనేం చేస్తాను చెప్పు బంగారం అన్నాడు వైవిక్ డ్రమాటిక్గా. నాకు భయమేస్తుంది బాబు, ఇప్పుడే నువ్వు ఇలా ఉంటే ఇంకా పెళ్ళయ్యాక ఎలా ఉంటావో తలుచుకుంటేనే భయమేస్తుంది. అవునా, ఎలా తలుచుకున్నా అడిగాడు వైవిక్ కొంటెగా. ఛీ, అసలు మాటలు తిన్నగా రావు కదా నీకు, వేస్ట్ ఫెలో అంటూ వైవిక్ వైపు చూడలేక తల దించేసి సిగ్గుపడుతూ చెప్పింది. ఇక వీళ్ళు ఇలా వీళ్ళ చిలిపి ఊసుల్లో ఉండగానే ఇల్లు రావడంతో కార్ దిగింది సవి. వైవిక్ కూడా కార్ పార్క్ చేసి లోపలికి నడిచాడు. మమ్మీ అంటూ రాగానే తల్లిని హత్తుకుంది. ఏంటి ఇంత ప్రేమ మమ్మీ మీద ఈరోజు అడిగింది జాను డౌట్గా. ఛీ, నీ మీద love చూపించడం నాది తప్పు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయి అర్జున్ వైపు చూస్తూ, డాడీ మీ ఆవిడ బాగా ఓవర్ చేస్తుంది ఈ మధ్య అంది సవి కంప్లైంట్ ఇస్తున్నట్టు. అవును బంగారం, నేను కూడా చూస్తున్నా, ఈ మధ్య మన మాటకి అస్సలు రెస్పెక్ట్ ఇవ్వడం లేదు అన్నాడు అర్జున్ భార్య వైపు చూస్తూ. జాను కోపంగా తండ్రి కూతుర్ల వైపు ఒక లుక్ ఇచ్చి వైవిక్ వైపు చూస్తూ నువ్వురారా అంటూ అల్లుడిని సోఫాలో కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేయడం మొదలుపెట్టింది. అత్తా ఏం చేస్తున్నావే అడిగాడు వైవిక్ బిక్కమొహం వేసుకొని. అంటే ఇప్పుడు తమరు మేనల్లుడు మాత్రమే కాకుండా అల్లుడు గారు కదా, అందుకే కొంచెం మర్యాదలు చేస్తుంది మీ అత్త అన్నాడు అర్జున్. మీ మావయ్య మాటలేం పట్టించుకోకు, దాంతో ఇప్పటి వరకు వేగావు అంటే నీకు ఖచ్చితంగా తలనొప్పి వస్తుంది, అందుకే నువ్వు టీ తాగు, ఈలోపు నేను పకోడీలు వేసుకొని తెస్తాను అంటూ అల్లుడి చేతికి కప్ ఇస్తూ చెప్పింది. మమ్మీ మరి నాకు హార్లిక్స్ ఇవ్వలేదు నువ్వు. ఈరోజు నీకు హార్లిక్స్ కట్, నా మీద జోకులు వేస్తావా అంటూ చెప్పేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది.
సరే డాడీ, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా అంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయింది. ఇక వైవిక్ కూడా కొంచెం సేపు అక్కడే గడిపేసి అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక 2 రోజుల తర్వాత గృహప్రవేశానికి ముహూర్తం ఉండటంతో అంగరంగ వైభవంగా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టి గృహప్రవేశం చేశారు అందరూ. పంతులు గారు ఇంకొక 10 రోజుల్లో పెళ్లికి ముహూర్తాలున్నాయి అన్నారు. ఈ రోజు గృహప్రవేశంతో పాటు పెళ్లి రాట కూడా వేసేశాం కాబట్టి ఈ రోజు నుంచి పెళ్లి పనులు మొదలెట్టొచ్చు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని నెత్తిన వేసుకొని చేస్తూ ఉన్నారు. సవి భూమి మాత్రం ఎగ్జామ్స్ నడుస్తూ ఉండటంతో తమ చదువుల్లో ఫుల్గా బిజీ అయిపోయారు. ఆఫ్టర్ 10 డేస్ అంగరంగ వైభవంగా వైవిక్ సవిషిత ఇంకా గగన్ భూమిల పెళ్లి రోజు రానే వచ్చింది. తమ కుటుంబ సభ్యుల మధ్య, అయిన వాళ్ళ మధ్య అంగరంగ వైభవంగా వైవిక్ ఇంకా గగన్లు తాము ఎంతగానో ప్రేమించిన అమ్మాయిలకి తాళి కట్టారు. జానుకి ఆ సీన్ చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అర్జున్ చెయ్యి పట్టుకొని తన పిల్లల వైపు చూస్తూ ఆనందంగా ఫీల్ అయింది. అర్జున్ జాను చుట్టూ చేతులు వేసి, ఇది నువ్వు హ్యాపీగా ఉండాల్సిన టైం, అర్థమవుతుందా అన్నాడు భార్య వైపు చూస్తూ. ఈ కన్నీళ్లు కూడా హ్యాపీనెస్తో వచ్చినవే బావా అంది జాను. ఆ మాటకి అర్జున్ చిన్నగా నవ్వి మిగతా కార్యక్రమాలు అన్నీ దగ్గరుండి చూస్తూ ఉన్నాడు. ఇక పెళ్ళి అయిపోయాక కొత్త జంటల చేత ఇంట్లోకి ఆహ్వానించారు భానుమతి గారు. అమ్మ సహస్ర, నువ్వు నలుగురికి గుమ్మడికాయతో దిష్టి తీయు, మధు నువ్వు ఎర్ర నీళ్ళతో దిష్టి తీయు అంటూ సుధాగారు చెప్పడంతో ఇద్దరు కొత్త జంటలకి దిష్టి తీసి ఆ తర్వాత లోపలికి కుడికాలు పెట్టి రమ్మని చెప్పారు. నలుగురు లోపలికి వెళ్ళాక జాను, సవి ఇంకా భూమిల చేత దేవుడి దగ్గర దీపం పెట్టించి తమ వైవాహిక జీవితంలో ఎలాంటి లోటు ఉండకూడదు అని మనస్ఫూర్తిగా దండం పెట్టించింది. ఇక అప్పటికే బాగా లేట్ అవ్వడంతో అందరూ ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అందాక ఈరోజు ఎప్పటిలానే సవి భూమి ఒక రూమ్లో, గగన్ వైవిక్ ఒక రూమ్లో పడుకోండి. అండ్ రేపు ఉదయమే అందరూ తొందరగా లేవాలి. సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, పంతులు గారు త్వరగా వస్తానని చెప్పారు, సరేనా
అంటూ అన్నపూర్ణమ్మ గారు చెప్పడంతో ఇక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clockకి సవి ఇంకా భూమిని నిద్రలేపారు జాను వాళ్ళు.
అబ్బా పడుకోని మమ్మీ, కనీసం 5 అవర్స్ కూడా అవ్వలేదు, అప్పుడే లేపేయాలా అడిగింది సవి ఏడుస్తున్నట్టు. ఒసే టైం అవుతుంది, మళ్ళీ పంతులు గారు వచ్చేసరికి రెడీ అవ్వాలా వద్దా? అయినా భూమిని చూసి బుద్ధి తెచ్చుకో. చూడు నీతో పాటే కదా అది కూడా పడుకుంది, కానీ అది చూడు ఎంత త్వరగా లేపగానే లేచిందో అంది జాను.
సర్లే ఇప్పుడు నీ కోడలే గ్రేట్, నేను ఒక గంట సేపు పడుకుంటా ప్లీజ్ మమ్మీ క్యూట్గా రిక్వెస్ట్ చేస్తూ ఉంది. అలా కాదమ్మా, ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత నువ్వు పడుకోవాలి అంటే మధ్యాహ్నం నుంచి పడుకోవచ్చు. అదేంటంటే ఇప్పుడు పూజ అయ్యే వరకు నలుగురు ఏమీ తినకూడదు, అందుకే ఫాస్ట్గా లేచి రెడీ అవ్వు అంటూ మధు చెప్పడంతో కళ్ళు తెరిచి మధు వైపు చూస్తూ సర్లే నీకోసం లేస్తాలే అత్త అంటూ లేచి కూర్చుంది. నిన్ను అంటూ కూతురి చెవి మెలి తిప్పింది జాను. ఓ హలో మేడం, ఏంటి నా కోడలు చెవి మెలి తిప్పుతున్నా? నా కోడల్ని ఏమైనా అంటే బాగోదు చెప్తున్నా అంటూ కోడలికి సపోర్ట్గా మాట్లాడింది మధు. నా మంచి అత్త అంటూ మధు బుగ్గ మీద ముద్దు పెట్టి లేచి జానుతో పాటు వెళ్ళి ఫ్రెష్ అయింది. భూమి వాళ్ళని రెడీ చేసేశాక వాళ్ళని రూమ్లోనే కూర్చోబెట్టి కిందకి వెళ్ళిపోయారు మిగతా పనులు చేయటానికి. ఈలోపు కింద సహస్ర ఇంకా సునంద ఇద్దరూ కలిసి ప్రసాదాలు వండటం కంప్లీట్ చేసేశారు. అయిపోయిందా వాళ్ళని రెడీ చేయడం అడిగింది సహస్ర. అయిపోయింది, ఇదిగో మేం కూడా స్నానం చేసి వచ్చేస్తాం అంటూ జాను మధు కూడా అక్కడి నుంచి తమ తమ రూమ్స్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ అర్జున్, గగన్ ఇంకా వైవిక్లని నిద్ర లేపడంతో వాళ్ళు కూడా లేచి ఫ్రెష్ అయ్యి పట్టు పంచెలు కట్టుకొని రెడీ అయిపోయారు. ఇక పంతులు గారు వచ్చి పూజ మొదలుపెట్టి పూజ కంప్లీట్ అయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించేసరికి మధ్యాహ్నం దాటిపోయింది. ఇక పంతులు గారికి సంభావన ఇచ్చి, పంతులు గారు అది పిల్లల కార్యానికి కూడా ముహూర్తం పెడితే బాగుంటుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఆ ఇప్పుడే చూస్తానమ్మా అంటూ పంచాంగం మొత్తం తిరిగేసి, ఈరోజు రాత్రి 9:48 ముహూర్తం దివ్యంగా ఉంది, అది ఖాయం చేసుకుంటారా అడిగారు పంతులు గారు. చేసేయండి పంతులు గారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అయితే నేను 8 గంటలకల్లా వస్తానమ్మా, ఈలోపు పిల్లల్ని సిద్ధం చేసి ఉంచండి, పూజ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళని కార్యానికి పంపించొచ్చు అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక భోజనాలు అయిపోయాక రిలాక్స్ అవుదామనుకున్న జాను వాళ్ళకి వీళ్ళ ఫస్ట్ నైట్ రూమ్స్ డెకరేట్ చేయడం, వీళ్ళని రెడీ చేయడం పనులుగా పడిపోయాయి. జాను వెళ్ళి అర్జున్, విరాజ్ ఇంకా రిషీలని పిలిచి వాళ్ళ చేతిలో పూలు పెట్టి ఇద్దరి రూమ్స్ డెకరేట్ చేయమని చెప్పింది. ఇక అర్జున్ వాళ్ళు ఆ పనుల్లో పడిపోయారు. ఇక ముందు రోజు కూడా బాగా అలసిపోవడంతో పూజ అయిపోయి తినేశాక హాయిగా పడుకున్నారు సవి ఇంకా భూమిలు. ఇక సాయంత్రం 6 అవుతూ ఉండగా అప్పుడు వాళ్ళని నిద్రలేపి స్నానం చేయించి ఇద్దరికి 2 పట్టు చీరలు ఇచ్చి కట్టుకోమని చెప్పారు.
మళ్ళీ ఇప్పుడేం పూజ ఉంది తల్లి అడిగింది సవి. ఇంకొక గంటలో పంతులు గారు వచ్చి మీ నలుగురు చేత పూజ చేయిస్తారు. ఆ తర్వాత భోజనం చేసేసాక మీ ఫస్ట్ నైట్కి ముహూర్తం ఈరోజే పెట్టారు. సో ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వండి అంటూ చెప్పడంతో ఇద్దరూ వేరే వేరే రూమ్స్లోకి వెళ్ళారు స్నానం చేసి చీర కట్టుకోవడం కోసం. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.